అయినా వాళ్ళు ఉన్నంత పవర్ఫుల్గా మనం ఎవరు ఉండలేకపోతున్నామండి. కారణం తెలుసా? వాళ్ళు మానక రొట్టె విరుచుటలో పాలు పొందారు. ఆదిమ సంఘ విజయ సూత్రాల్లో ఒక కీలకమైనది రొట్టె విరుచుట. అది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదు. వాళ్ళు పౌలు గారు తిప్పలు పడి తిప్పలు పడి తిప్పలు పడి తిప్పలు పడి ఊరు వచ్చాడు. ఏడు దినములు ఆ ఊర్లో ఉన్నాడు. ఆదివారం మనం మేము రొట్టె విరుచుటకు ఉన్నప్పుడు ఆ రోజులు చెప్పావుగా, వెళ్ళొచ్చుగా, రేపు ఆదివారం ఉండి రొట్టె ఇచ్చి వెళ్తాను. చాలా ఇంపార్టెంట్ అక్కడ. నీకు ఇంతగా రిస్క్ ఇక్కడ ఎలవా ఎన్నాళ్ళు ఉండి పాపం పిల్లలకి రొట్టె ఇవ్వకుండా ఎట్లా వెళ్ళిపోతాం, రేపు ఉండి ఇచ్చి వెళ్తాను అంటాడు. ప్రాణం బాగులేకపోయినా ప్రాణం మీదకి వచ్చిన రొట్టె ద్రాక్షారసం పరిచర్యని వాళ్ళు ఎప్పుడు పక్కన పెట్టలా. కీలకమైపోయింది. ఈ కమిటీ, ఆ కమిటీ, ఈ కేసు, ఆ కేసు, ఈ గొడవ, ఈ దరిద్రం ఏం తెలియదు వాళ్ళకి. రోజు దెబ్బలు తింటారు, బాధలు పడతారు, నిందలు పడతారు, అవమాన పడతారు. సాయంత్రం కూర్చొని ప్రార్థన చేసుకుని అందరూ రొట్టె పెట్టారు, సెట్ అయిపోతుంది కూటమంది. స్తోత్రం చెప్పారా? నిన్ను బలపరిచేదేంటి? నిన్ను స్థిరపరిచేదేంటి? నిలబట్టేదేంటి?